నా పేరు సుర్ణవాక లింగరాజు. మా ఊరు రావణపేట గ్రామం, బయ్యారం మండలం, మహిబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇరవై ఏళ్ళ నుంచి కూడా నేను వ్యవసాయం చేస్తాను. వ్యవసాయం తప్ప మరి ఏరే పని రాదు. ఇక వ్యవసాయం మీదనే ఆధారపడి బతుకుతాను. నాకున్న ఆరు ఎకరాలలో కూడా రెండు కాపులు తీస్తా, రెండు కాపులు కూడా మొక్కజొన్నే పండిస్తాను. పదిహేను ఏళ్ళ నుంచి కూడా పయనీరులతో నాకు మంచి అనుబంధం ఉంది. ఇటు నుంచి ఏ కొత్త హైబ్రిడ్ విత్తనం వచ్చినా కూడా నా పొలంలోనే ముందు పండిస్తాను. pioneer మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే పునాస, ఆసింగు రెండు సీజన్లకి అనుకూలమైన వాతావరణానికి తగ్గట్టు pioneer కంపెనీ వాళ్ళు విత్తనాలు ఇస్తారు. గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా pioneer విత్తనాలు వాడటం వల్ల మంచి దిగుబడులు తీసుకుని చాలా ఆనందంగా ఉండగలుగుతాను. ఈ సంవత్సరం వానాకాలంలో పి ముప్పై ఐదు నూట ఐదు కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం ఒక ఎకరానికి వేసుకోవటం జరిగింది. పి ముప్పై ఐదు నూట ఐదు మొక్కజొన్న గాలి వానకి పడిపోకుండా ఏరియా వ్యవస్థ చాలా బాగుండటం వల్ల చేలు చాలా మంచిగా ఉంటుంది. ఈ వానాకాలంలో వచ్చే తెగుళ్ళని సమర్థవంతంగా తట్టుకొని మొక్క ఎదుగుతుంది. పి ముప్పై ఐదు నూట ఐదులో మరో లక్షణం, కంకి చాలా పెద్దది తీస్తుంది, చేనంతా కూడా సమానంగా తీస్తుంది. మొక్కజొన్న గింజ మంచి బరువు ఉండటం వల్ల మంచి దిగుబడి వస్తుంది. దాంతోపాటు గింజ ఆకాశమైన కలర్ ఉండబట్టిగా మార్కెట్కి వెళ్ళినా కూడా మంచి ధర పలుకుతుంది. ఈ వానాకాలంలో పి ముప్పై ఐదు నూట ఐదుతో పాటు ఇతర రకాల విత్తనాలు కూడా వేసిన. మిగతా పంటలతో పోల్చుకుంటే పి ముప్పై ఐదు నూట ఐదు మంచి దిగుబడితో పాటు మంచి ధర కూడా వస్తుంది. పంట మీద వచ్చిన ఆదాయంతో ఒక ట్రాక్టర్ కొన్నా, దాంతోపాటు నా పిల్లల్ని చదివించుకుంటూ నా కుటుంబంతో సంతోషంగా ఉన్నా. నా ఎదుగుదలకి కారణమైన pioneer కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు. పి ముప్పై ఐదు నూట ఐదు హైబ్రిడ్ విత్తనం వచ్చే వానాకాలం మా రైతులందరికీ అందుబాటులోకి తీసుకొని రావాల్సిందని మా pioneer కంపెనీ వాళ్ళని కోరుకుంటాను.